అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మొన్న పేరెంట్స్ సండేకి తీసిన వీడియో. చిన్నమ్మకి కుదరలేదని మమ్మల్ని వెళ్ళమంది. నేను, తమ్ముడు, బాబు, బుడ్డ బాబుని తీసుకొని వెళ్ళాము. చెల్లి వాళ్ళ హాస్టల్లోనే మా బంధువులు చాలా మంది ఉన్నారండి. తేజ అని, నేనంటే బాగా చాలా ఇష్టము. నన్ను చూసి నేను వీడియో తీస్తున్నానని చాలా సిగ్గుపడుతుంది. లేగమ్మాయి అంటుంది. అసలు ఫేస్ చూపించలేదు. వీడియో ఆన్ చేయంగానే ఒక్కొక్కళ్ళు దాక్కుంటున్నారు. తేజ వాళ్ళ చెల్లి, వీళ్ళిద్దరు ఇక్కడే చదువుతున్నారు. వీళ్ళ క్లాస్ రూమ్ చూడండి ఎలా ఉందో. మేము చదువుకునే టైంలో మాకు ఎలాంటి ఫెసిలిటీస్ ఏమీ లేదు. వాళ్ళ క్లాస్ రూమ్లో పెద్ద టీవీ ఉంది. వాళ్ళన్నీ చూస్తున్నారు. అక్కడ ఏమనరంట వాళ్ళు, వాళ్ళ టీచర్స్ కూడా ఏమనరంట. చెల్లికి అయితే మొన్నటి వరకే హెల్త్ బాగోలేదు, కొంచెం పత్తించేయమన్నారు. చిన్నమ్మ ఏమీ తీసుకెళ్ళదు, టిఫిన్ మాత్రమే తీసుకుని వెళ్ళండి అంది. చెల్లికి తెలిసి ఈ మాట, నాకు బిర్యానీ తెస్తేనే మీరు రండి, లేకపోతే వద్దు అంది. బిర్యానీ తెచ్చామో లేదో నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేసి చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.